Welcome to Sharada' Corner. మంచి పోషకాలు కలిగిన ఓట్స్ కిచిడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఓట్స్ కిచిడి ఆరోగ్యానికి చాలా మంచిది. మంచి పోషకాలు కలిగిన పదార్థము, ఆహార పదార్థము. కానీ పాలలో వేసుకుని తినడానికి చాలామంది పిల్లలు ఇష్టపడరు. మరి అలాంటి పిల్లలు రుచిగా ఈ ఓట్స్ను తినాలంటే కిచిడి ట్రై చేస్తే సరిపోతుంది. మరి ఆ కిచిడికి కావలసిన ఆ పదార్థాలు మరియు ఇందులో ఉండే పోషకాలు ఏంటో తెలుసుకుందాం. ఓట్స్లో ప్రోటీన్లు, కొవ్వు, క్యాలరీలు కూడా చాలా అందుతాయి. ప్రతి 100 గ్రామ్ ఓట్స్లో 345 మిల్లీగ్రాములు పిండి పదార్థాలు, 25 మిల్లీగ్రాములు ప్రోటీన్లు, 7.55 గ్రాములు కొవ్వు ఉంటుంది. అందుక ఓట్స్ను ఏ విధంగానైనా పిల్లలకు ట్రై చేసి తినిపించడం చాలా మంచిది. మరి ఇప్పుడు కిచిడి ఎలా చేయాలో చెప్పుకుందాం. ముందుగా 1 టేబుల్ స్పూను పెసరపప్పును గంట సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలి. అది వేడెక్కాక చిటికెడు ఇంగువ, అర చెంచా జీలకర్ర, కాసిని జీడిపప్పులు వేయించుకొని 1 టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు, టొమాటో తరుగు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి తరుగు, 1 చెంచా అల్లం తురుము కూడా వేయించుకొని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి 4 టేబుల్ స్పూన్ల ఓట్స్ను వేయాలి. ఆ తర్వాత ఈ పెసరపప్పును కూడా అందులో వేసి 1.5 కప్పు నీళ్లు పోసి మూత పెట్టాలి. 2 విజిల్లు రానిచ్చి దింపేయాలి. దీన్ని మళ్ళీ కాసేపు సిమ్లో పెట్టి పావు చెంచా మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి కలిపితే నోరూరించే ఓట్స్ వెజిటబుల్ కిచిడి రెడీ అవుతుంది. పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు ట్రై చేస్తారు కదూ? ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.